అలాగే నమస్తే అండి. ప్రస్తుతం చూసుకుంటే nara lokesh గారు IT శాఖ మినిస్టర్. ఈ nara lokesh గారు అన్ని శాఖల్లో
IT IT శాఖ, విద్యాశాఖ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ విద్యాశాఖ అంటే ప్రాథమిక విద్య, హైర్ హైర్ విద్య అన్నీ ఎడ్యుకేషనల్.
ఓకే ఓకే అయితే ఇప్పుడు nara lokesh గారు అన్ని శాఖల్లో తలదూరుస్తున్నారు, కూటమిలో విభేదాలు వస్తూ ఉన్నాయి అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ఇదిగోండి ఈసారి చూడండి కాలుతో పోస్టు ఇదిగోండి, సకల శాఖ మంత్రి lokesh, అన్ని శాఖల్లోనూ మంత్రి lokesh జోక్యం, సంబంధం లేని శాఖలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా lokesh, లోపల రగులుతున్న కూటమి మంత్రులు అని చెప్పి పెద్ద తాటికి అక్షరాలతో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజున ప్రచారాలు చేస్తా ఉన్నారు. దీన్ని ఏమంటారన్న మీరు?
ఇప్పుడు కుటుంబం అన్నాక తండ్రి కొడుకు, భార్య భర్త, అమ్మ కూతురు, ఇలా రకరకాలు ఉంటారు. ఇందుట్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఆ కుటుంబం వాళ్ళు బహిర్గతం పరచరు, పక్కంటే వేరే వాళ్ళు పని పాట లేకుండా వాళ్ళని విడగొట్టడానికి దుష్ప్రచారం చేసేటువంటి చర్య ఇది. ఇంతకు మించి ఏమీ లేదు. ఇప్పుడు చేయొచ్చు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంకోటి కావాలంటారు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఏదో పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేస్తున్నారు, ఆయన ఆయన ఏదో కావాలంటారు. ఆయనకి కావాల్సింది ఆయనకి చేయాలి. ప్రభుత్వం అన్నాక ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టడమే ధ్యేయం. ఇప్పుడు lokesh గారు ఎంత ఇంప్రూవ్ అవుతున్నారు, ఎంత ఇది చేస్తున్నారు అంటానికి గల కారణం ఏంటి? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజుల్లో జైల్లో పెట్టినప్పుడు lokesh గారు యువగళం పాదయాత్ర చేసేటప్పుడు ఆయన్ని కూడా అరెస్ట్ చేయడానికి చూశారు, కానీ అది సాధ్యపడల. ఇప్పుడు ఒక మనిషి స్టెప్ బై స్టెప్గా నేను ఈ రోజున ఇలా మాట్లాడుతున్నాను అంటే నా కారణం ఏంటి? నా వెనమాల ఎవరూ లేరు, నేను చూసే కళ్ళతో రాజకీయం ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, నేను ఎందుకు ఉండకూడదు అని నేను ప్రతి మనిషి తన అంతటా తను మోటివేట్ అయితే తప్ప పైకి ఎదగలేడు. ఇలా lokesh గారు ఎదుగుతున్నాడు అని కొంతమందికి దురాలోచనలు ఉంటాయి, దుర్బుద్ధులు ఉంటాయి, వాళ్ళు ఏదో ఇది చేస్తారు. అంతకుమించి ఇదేమి కూటమి ప్రభుత్వంలో మాత్రం అయితే ఇగోలు లేవు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు.
అలాగే మొన్న కూడా ప్రధానంగా చూసుకుంటే nara lokesh గారికి ఏదైతే ఉప ముఖ్యమంత్రి ఇవ్వబోతున్నారంటే అప్పుడు కూడా ప్రచారాలు చేసుకుంటా కూటమిలో విభేదాలు సృష్టించాలని చెప్పి కంకణం కట్టుకుని పనిచేశారు. ఇప్పుడు చూసుకుంటే ఇంకొక దానికి లేవనెత్తా ఉన్నారు. ఏంటంటే అసలు దీంట్లో కూటమిలో విభేదాలు పెట్టేది ఎవరంటారు అసలు?
ఇప్పుడు nara lokesh గారికి డిప్యూటీ సీఎం అనేది లేదు, వా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. పవన్ కళ్యాణ్ గారే డిప్యూటీ సీఎం. ఇప్పుడు సకల శాఖల మంత్రి అసలు ఏ ఎమ్మెల్యే కాదు, ఏ ఎమ్మెల్సీ కాదు. ఒక నువ్వు తీసుకొచ్చి సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చుకుని కూర్చోబెట్టుకుని సకల శాఖల మంత్రికి మినిస్టర్ కంటే ఎక్కువ చేసావు, అది నీ ఆలోచన అది.
అవును.
కానీ మాకు అలా లేదు, మేము చెయ్యం అలా, మా ప్రభుత్వం అలా చేయదు.
మేము ఒక విధానంతో వెళ్తాం. ఆ విధానం ఉండమట్టే నలభై ఎనిమిది సంవత్సరాల రాజకీయ జీవితాన్ని గడిపాం. ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి నలభై ఎనిమిది సంవత్సరాలు శాసనసభ్యుడిగా అయినట్టుగా అయినటువంటి వ్యక్తిని ఎవరినైనా చూపించండి నాకు. ఇది నలభై ఎనిమిదో సంవత్సరం, సెవెంటీ ఎయిట్ నుంచి. That's Chandrababu sir. ఆయన్ని మించిన వాళ్ళు పుట్టరు, పుట్టలేరు కూడా.
అంటే ప్రధానంగా ఇప్పుడు nara lokesh గారి గురించి మనం మాట్లాడుకుంటే ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నారో మనం స్వయంగా చూస్తూనే ఉన్నాం. అయితే కూటమిలో విభేదాలు సృష్టించడం కోసం nara lokesh గారు తీసుకున్న ప్రతి నిర్ణయం దానికి ప్రధాన కారణం అవుతుందని చెప్పి కొంతమంది ఆరోపణలు. ఇది కేవలం ఆరోపణైనా లేదంటే ఇది వాస్తవాలుగా వెళ్ళి దారితీసే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇవన్నీ ఆరోపణలేనండి, దుష్ప్రచారం. ఆరోపణ కూడా కాదు, దుష్ప్రచారం. వీళ్ళ వీళ్ళకి విభేదాలు పెట్టాలి, వీళ్ళని విడదీయాలి, కానీ జరగని పని అది అసలు. ఇప్పుడు ఆ రోజున అప్పుడు ఎక్కడో సైబరాబాద్లో టవర్స్ కట్టి చంద్రబాబు నాయుడు గారు IT హబ్ని తయారు చేశారు. అదే ఈరోజు మంగళగిరి కాబోతుంది. అమరావతి రాజధాని, విజయవాడ గుంటూరు మధ్యలో మంగళగిరి IT hub.
Okay,
వీళ్ళు పని పాట లేకుండా ఇప్పుడు ఏదో అంటారు, నేను అంటా. ఈవేళ కొడాలని పారిపోయాడు, హైదరాబాద్ వెళ్ళిపోయాడు, అక్కడ స్ట్రోక్ వచ్చింది అన్నాడు, హాస్పిటల్కి వెళ్ళాడు, నాలుగు రోజులు ఉన్నాడు, అక్కడి నుంచి వేరే ముంబైకి తీసుకెళ్ళారు.
అవును, ముంబై.
ఎందుకు జడుచుకోవాలి? నాకంటే చిన్నోడే తనేమి, నాకంటే పెద్దోడేం కాదు కొడాలి నాని. జడుచుకోకూడదు, జడవకూడదు. ఎందుకు జడవాలి? ఇప్పుడు మధుసూదన్ రెడ్డి అని ఒక ఆయన నెల్లూరు నెల్లూరు ఏరియాలో ఉంటాడు,
అవును, వస్తుంది.
అనాలిసిస్, ఆయన కూడా మాట్లాడతాం, Political analysis.
పొలిటికల్ అనాలిసిస్ చెప్తుంటాడు.
అసలు మీరు ఏ రోడ్లో తెలవదు. నా ఎస్సీబీసీ అంటావు కాసేపు, నా ఎస్టీ అంటావు, నా మైనారిటీ అంటావు, దేనికి పనికిరావు నువ్వు. కానీ ఎగదోస్తావు. నీ ఎగదోసిన మాటలో విన్నారు. ఎప్పుడు ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అన్నప్పుడే నీ అయిపోయింది. ఇంకా నీ జీవితంలో నువ్వు అన్నాడు చూసారా మధుసూదన్ రెడ్డి, నా కంఠం కోసుకుంటా నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే. నేను కూడా అదే చెప్తున్నా, నేను కూడా అదే చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయితే మా కంఠమే కోసుకుంటాం. అతనికి ఆ ఛాన్స్ లేదు. వాళ్ళు దుష్ప్రచారాలు ఎన్ని చేసుకోనండి, కూటమి ప్రభుత్వానికి ఏం డోకా ఉండదు.
అంటే చాలా అభివృద్ధి చేసిన చెప్పి అంటున్నాడు కదన్నా.
చేశాడండి, ఏం చేశాడు? ఎంత ఎన్ని నిధులు నొక్కేశాడు? ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎంత, బీసీ కార్పొరేషన్ నిధులు ఎంత, మైనార్టీ కార్పొరేషన్ నిధులు ఎంత, ఎడ్యుకేషన్ నిధులు ఎన్ని, మద్యం మీద వచ్చిందంత, శాండ్ మీద వచ్చిందంత, ఐరన్ మీద వచ్చిందంత. శాండ్ ఎంత టన్ను పన్నెండు వందలకు అమ్మాడు నాకు తెలుసు లాస్ట్లో టన్ను పన్నెండు వందలు. ఈవేళ మేము నాలుగు వందల యాభైకి ఇస్తున్నాం. దమ్ముంటే రమ్మనండి ఎక్కడికైనా సరే.
ఇప్పుడు మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండాలి తప్ప కళ్ళబొల్లి మాటలు చెప్పి నేను అది చేశాను ఇది చేశాను నేను వీరుణ్ణి సూర్యుని అంటే కుదరదండి. ఇచ్చావు, ఏమిచ్చావు, ఎంతమందికి ఇచ్చావు? పద్దెనిమిది వేలు వేసావు, ఓకే. పిల్లలకి అమ్మఒడి వేసావు, ఓకే. ఎంత ఎంతమందికి వేసావు? ఆటో వాళ్ళకి వేసావు. అసలు ఏ ఆటో వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది వేల నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి నిన్ను ఎవడేమన్నాడు? నువ్వు మేనిఫెస్టోలు పెట్టావా? ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఇల్లు కట్టుకుంటే వాడికి ఏమైనా హెల్ప్ చేసావా? టన్ను లక్ష అమ్మిచ్చావు ఐరన్, బస్తా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు సిమెంట్ అమ్మిచ్చావు. ఎవడు కట్టుకుంటాడు? ఎన్ని ఇల్లు కట్టించారు చెప్పమనండి. కళ్ళబొల్లి మాటలు చెప్పడం కాదు, వాస్తవంగా మాట్లాడాలి.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకండి పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు వేరే పని పాట వాళ్ళకి ఇంకేం ఉండదండి. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం వాళ్ళకి తెలిసింది. చంద్రబాబు నాయుడు అలా చేశాడు, nara lokesh ఇలా చేశాడు, పవన్ కళ్యాణ్ ఎలా చేశాడని చెప్పి ఏదో ఒక అంశం మీద బురద జల్లుతూనే ఉంటారు. ఈరోజు నా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో nara lokesh గారి గురించి ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినటువంటి ఒక పోస్ట్ ఒకసారి చూడండి. nara lokesh గారట అన్ని శాఖల్లో తలదూరుస్తా ఉన్నారు. ఈ టీడీపీ మంత్రులు చాలామంది nara lokesh మీద వ్యతిరేకత చూపిస్తా ఉన్నారు. కూటమిలో విభేదాలు వస్తూ ఉన్నాయి, ఇక ఖచ్చితంగా కూటమి చీలిపోతుంది, ఇది కేవలం nara lokesh వల్లే, ప్రతి శాఖలో తలదూర్చడం వల్లే అని చెప్పి పెద్ద ఎత్తున తాటిక అక్షరాలతో వీళ్ళు ఏం చేశారు, ఏకంగా రాతలు రాసి పోస్టులు పెట్టారు. ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే వాడు చెప్పదలుచుకున్నాం ఏంటంటే, మీలో సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చేసేవాడు, అన్ని శాఖల్లో తలదూర్చేవాడు. సరే రైట్, ఎందుకు తలదూర్చేవాడు? జగన్మోహన్ రెడ్డి అంత ఫ్రీడమ్ ఇచ్చాడు కాబట్టి. పోన్ దూర్చేమన్నా ప్రజలకు మంచి చేశాడా? అది అలాంటిది ఏం లేదు. ఎందుకంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చేసేవాడు, అన్ని శాఖల్లో తలదూర్చి ఏ శాఖలో ఏ పని కూడా సరిగ్గా జరగకుండా చేశాడు. కానీ ఇక్కడ టీడీపీ ఇక్కడ టీడీపీ అనే ఒక బ్రాండ్ కనపడతా ఉంది. ఈ టీడీపీకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఆ యొక్క టీడీపీ బాధ్యతలు మోసేది ఎవరంటే nara lokesh గారు. అది గుర్తుపెట్టుకోండి. ఏ శాఖల్లో తలదూర్చినా ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేదు. టీడీపీ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఆ యొక్క నాయకత్వ బాధ్యతలు తీసుకునేది nara lokesh గారు. nara lokesh గారు ఏ శాఖలైనా తలదూర్చితే మీకు వచ్చేటువంటి నొప్పి ఏంటి? ఈ రోజున కూటమిలో ఎవరికి విభేదాలు లేవండి. విభేదాలు వచ్చేయల్లా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. కూటమి ప్రభుత్వం పచ్చగా కలకలాడుతూ ఉంటుంటే తట్టుకోలేక ఏదో ఒక అంశానికి బురద జల్ల రాజకీయాలు చేయాలిగా ఇప్పుడు నారా లోకేష్ని వాంటెడ్గా టార్గెట్ చేశారు. ఈరోజు nara lokesh ఏ శాఖలో తలదూర్చారో ఒకసారి చెప్పమనండి వాళ్ళని. ఎలాంటి ఏముండవు. ఎందుకంటే ఏదో రెండు మూడు దాంట్లో ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పి కాస్త గైడ్లైన్స్ ప్రకారంగా మాట్లాడారు తప్ప ఏది హోమ్ మినిస్టర్ అనిత గారికి సంబంధించి దాని గురించి రెండు డీటెయిల్గా ఎలా ఉంటే బాగుంటుందని చెప్పి దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయడం బట్టి వీళ్ళకి ఈ రకంగా అర్థమై ఉంటుంది. కానీ కూటమిలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేవు, చక్కగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో సమస్యలు తీరుస్తూ ఉన్నారు. కానీ వీళ్ళకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా సమస్యల పట్ల వీళ్ళకి అవగాహన లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో గతంలో వాళ్ళకి నూట యాభై నూట అరవై సీట్లు వచ్చినాయి, అప్పుడు ప్రజలు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు కేవలం పదకొండు సీట్లు వచ్చినాయి. ఈ రోజు కూడా వాళ్ళు అరే గతంలో మనకు నూట యాభై నూట అరవై సీట్లు వచ్చినాయి కదా, ఈ రోజు కేవలం పదకొండు సీట్లు వచ్చినాయి, కారణం ఏంటని చెప్పి ఈ ప్రస్తావన గురించి వాళ్ళు ఆలోచించే ఆ విధానం వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళకి ఎంతసేపు కూటమిలో అలా వాడు అలా చేశారు, వాళ్ళు ఇలా చేశారు, అలా అలా ఉన్నారని చెప్పి ఎవరొకరి మీద బురద జల్లి రాజకీయాలు చేసుకుంటారు తప్ప వాళ్ళకి ప్రత్యేకంగా ఇంక వేరే పనే ఉండదు. నేను స్టార్టింగే చెప్పాను కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఎజెండా ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే పని పెట్టుకున్నారు ప్రజెంట్. ఎందుకంటే గతంలో మేము ఎలాగో ఓడిపోయాం, మళ్ళీ రాబోయే రోజులు కూడా మేము ఎలాగో ఓడిపోతాం, మళ్ళీ గెలిచి ఒప్పుకోలేదు, కనీసం ఈ రకంగా అయినా బురద జల్లి రాజకీయాలు చేసుకుంటే ప్రజల్లో మేము ఎలాగైనా కనపడతామని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకుని పని చేస్తా ఉన్నారు. కానీ nara lokesh గారిని ఈరోజు టార్గెట్ చేసి, కానీ nara lokesh గారు చూడండి ప్రజా సమస్యలు తీర్చడం కోసం ఎంతలా కృషి చేస్తా ఉన్నారు, ఏ రకంగా చేస్తున్నారు ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు. దీని మీద విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేసి శవ రాజకీయాలు చేయడం వల్ల వచ్చి ఊడేది అంటూ ఏమీ లేదు, బూడిద కూడా రాలదు. ప్రభుత్వం చక్కగా ప్రజలకు కావాల్సిన పరిపాలన చేసుకుంటా పోతా ఉంది. nara lokesh గారు కూడా అన్న మాట నిలబెట్టుకుంటూ వాళ్ళు చేస్తున్న ప్రతి పనులు చేస్తా ఉన్నారు. అంతే తప్ప అవాస్తవాలను నమ్మొద్దు. ఏదేదో ఎవరేదో వాగుతారో ఆ వాగిన పక్కన పడేసి nara lokesh పరిస్థితి ఏ రకంగా ఉంది, పరిపాలన ఎలా చేస్తున్నారో అది చూడండి.